మతోన్మాదం అంతం,
సిజేఎస్సి పంతం, వర్ధిల్లాలి, ప్రజ్వలాలి.
మత సామరస్యత, మానవత్వం, జై భీమ్, జై జై రాజ్యాంగం.
జై జై భారత్, జై జై రాజ్యాంగం.
ఈ వీడియోను చూస్తున్న వీక్షకులకు యేసుక్రీస్తు నామంలో Christian Joint Action Committee C J A C నుండి దైవాశీస్సులు తెలియజేస్తున్నాం, శుభాలు తెలియజేస్తున్నాం. మొదటిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అలాగే గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చడానికి ప్రయాసపడుతున్నారు. ఆల్రెడీ పింఛన్స్ ఆ విషయంలో ఆ మాట నిలబెట్టుకున్నారు. గ్యాస్ సిలిండర్స్ విషయంలోనూ ఆ మాట నిలబెట్టుకున్నారు. ఉచిత బస్సు ఈ విషయంలో కూడా వారు కార్యాచరణ చేస్తూ మిగతా హామీలకి సూపర్ సిక్స్ని అమలు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. వాస్తవానికి ఈ ఏజ్లో వారు అలా కష్టపడటం అదొక అద్భుతం. వారి సారథ్యంలో ఈ ప్రభుత్వం, ప్రభుత్వంలో అధికారులు చాలా చక్కగా పనిచేస్తున్నారు. అన్ని కులాలకు మతాలకు సమపా సమన్యాయం చేస్తున్నారు. మరి కుల మతాల మధ్య విభేదాలు లేకుండా అన్ని మతాల వారిని గౌరవిస్తూ అన్ని మతాలకు సంబంధించిన గుడులకు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ని తెస్తామని Christian Joint Action Committee C J A C విజ్ఞప్తిని కూడా వారు మన్నించి ప్రెస్ మీట్లో చెప్పారు. మరి ఇలాంటి ఉన్నతమైన పరిపాలన దక్షత కలిగి పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారు ఉన్న ఈ సమయంలో ప్రభుత్వ ప్రమేయం లేకుండా, కొంతమంది ప్రభుత్వ అధికారుల ప్రమేయం లేకుండా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మత కలహాలు సృష్టించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. తీవ్రంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం Christian Joint Action Committee C J A C నుండి. ఎందుకంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు మండలం, మల్కీపురం మండలం, కత్తిమండ గ్రామ పంచాయతీలో దైవజనులు ప్రభుదాసు గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి తన సొంత రిజిస్ట్రేషన్ స్థలములో మొదట ఆ పెంకు పెంకులతో కూడిన మందిరాన్ని నిర్వహించి, తదుపరి గ్రామ పంచాయతీ వారు అనుమతి తీసుకొని, తదుపరి క్రిస్టియన్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుండి నిధులు మంజూరు చేయబడి గౌరవ కలెక్టర్ వారి ద్వారా అప్రూవల్ పొంది ఆడ మందిరాన్ని కట్టడానికి వెళ్తుంటే కొంతమంది ఆ గ్రామం అందరూ కాదండి, ఆ గ్రామం చాలా మంచి గ్రామం. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు ఐక్యతకు నిలయం, ఒకరి మతాన్ని ఒకరిని గౌరవించడంలో ఈ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంటారు ఆ గ్రామస్తులు, కత్తిమండ గ్రామస్తులు. కానీ మరి తులసి మొక్కల్లో గంజాయి మొక్కల్లో కొంతమంది మత కలహాలు సృష్టించడానికి పాస్టర్ గారి మీద దాడికి, చర్చి మీద దాడికి, స్థలాల మీద దాడికి వాళ్ళ ఇష్టానుసారంగా వెళ్తున్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మలికిపురం గౌరవ పోలీసు వారు, గౌరవ రెవెన్యూ వారు, గౌరవ పంచాయతీ వారు స్పందించి మత కలహాలకు కుట్ర చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి దానికి ప్రజల మధ్య భావోద్వేగాలను రెచ్చగొట్టి ఒకరినొకరు కొట్టుకొని చంపుకోవడానికి కుట్ర చేస్తున్న ఆ మతోన్మాద మోకలను మీరు చట్టపరిధిలో బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. అక్కడ మా స్థలంలో, మా సొంత రిజిస్ట్రేషన్ స్థలంలో మేము నమ్మిన దేవుని ఆరాధించుకుంటున్నాం. మేము నమ్మిన దేవునికి ఒక ఆలయం కట్టుకుంటున్నాం. మరి దీనికి అబ్జెక్షన్ చేయడానికి శతవిధాలు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వ అధికారులు చక్కగా ఇప్పటి వరకు సమన్వయం పాటించి అన్ని ఆధారాలు చూశారు. కానీ వీళ్ళు ఇంకా దానిని రచ్చరచ్చ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. ఆ లెక్కకు వస్తే ఆ చర్చికి సమీపంలోనే సిద్ధి వినాయక గుడి ఉంది. ఈ చర్చి తర్వాత కట్టింది. మరి ఒక చర్చికి మరొక గుడికి సుమారు నూట యాభై మీటర్ల దూరంలో ఉండాలి. మరి ఎలా మీరు కట్టారు? మరి ఆక్వే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ప్రభుత్వం అనుమతులు లేకుండా ఏం చెబుతుంది? ప్రభుత్వం కట్టిన కూల్చమని చెప్పింది పంచాయతీ వారికి, కలెక్టర్ వారికి. ఇదిగో ఈ గ్రామంలో ఇన్ని ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా హైందవ దేవాలయాలు కట్టారు, ఏ మత సంబంధం. కానీ మా మనోభావాల మీద దాడి జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మా గౌరవ ఎస్పీ గారి మీద, కలెక్టర్ వారి మీద మాకు అపారమైన నమ్మకం. మా పనులను అడ్డగిస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, మీ వెనక మొదట దేవుడు ఉన్నాడు, తర్వాత ఈ యాక్షన్ కమిటీ సీజేసి ఉంది, క్రైస్తవ కుటుంబం ఉంది, కుటుంబం ఉంది, మానవతా వారిలో చెలు ప్రకటిస్తాం. అంబేద్కర్ కోనసీమ ఆ గ్రామకుల్ని ఈ లెక్కన ఆది అనుమతులు లేకుండా పంచాయకుండా యాక్షన్ చేసేమా? మేము చెయ్యం. ఎందుకంటే మాకు ఏమో దొంగ హిందువులు అంటే మాకు వాళ్ళ చట్టంతో బుద్ధి చెబుతాం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములా మేము కలిసి ఉంటున్నాం. మా మధ్య చిచ్చు పెట్టడంతో ఈడ్చుకుని వెళ్తాం, మేము కొట్టం తిట్టం చట్టంతోనే ఈడ్చుకుని వెళ్తామని కూడా తెలియజేస్తూ గౌరవ అధికారులు దానికి ఆ సంఘానికి మేము ప్రొడక్షన్ కల్పించాలని కత్తిమండ గ్రామం, మలికిపురం మండలం, అంబేద్కర్ కోనసీమ మతోన్మాదం అంతం, మత సామ్రాజ్యం మానవ.